Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా కావ్యని తీసుకెళ్తానికి సీతారామయ్య కావ్యని అన్ని విధాలుగా ఒప్పు ఒప్పిస్తాడు. కానీ కావ్య మాత్రం ఎలా రావాలి అని చెప్పి ఇంకా తనలో తను కుమిలిపోతుంది. ఇక సీతారామయ్య తప్పని పరిస్థితుల్లో వాడి బదులు నీ కాలని నేను పట్టుకుంటాను అని చెప్పి ఒక్కసారిగా సీతారామయ్య ఎమోషనల్ అవుతాడు. అది విన్న కావ్య అలాగే కుటుంబ సభ్యులందరూ కూడా అయ్యో తాతయ్య ఎంత మాట, మీ నీడలో బ్రతకాల్సిన మేము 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 మీరు అట్లాంటి మాటలు మాట్లాడకండి, నేను తప్పకుండా ఆ ఇంటికి వస్తాను అని చెప్పి ఇక కావ్య అయితే సీతారామయ్యకి చెప్పడంతో ఒక్కసారిగా కుటుంబం మొత్తం చాలా సంతోషిస్తారు. ఇక్కడ చూస్తే రాజ్ అయితే వాళ్ళ నుంచి దూరంగా వెళ్ళిపోతూ ఉంటాడు. అలా వెళ్తూ నేను కళావతిని ఎంతగా ప్రేమిస్తున్నానో మీకెలా మీకు ఎలా చెప్పను, తనంటే నాకెంత ప్రేమో తనకి అర్థమయ్యేలా గట్టిగా ఈ ప్రపంచానికి వినిపించేలాగా చెప్పాలని ఉంది. కానీ కానీ నా పరిస్థితిని బట్టించి తనకి నిజం చెప్పలేకపోతున్నాను, తనకి దగ్గర అవ్వలేకపోతున్నాను అని చెప్పి ఇంకా రాజ్ తనలో తను కుమిలిపోతూ కార్తో ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక ఇక్కడ చూస్తే సీతారామయ్య అలాగే ఇందిరాదేవి అపర్ణ కావ్యల్ని తీసుకుని ఇంటికైతే బయలుదేరతారు. అపర్ణ కావ్యల్ని చూడడంతో ఒక్కసారిగా స్వప్న వాళ్ళిద్దరికీ హారతిని ఇవ్వటానికి గబగబా హారతిని సిద్ధం చేస్తుంది. ఇక రుద్రాణి అయితే ధాన్యలక్ష్మి పంచాన చేరి, చూసావా ధాన్యలక్ష్మి, నీ గురించి నీ కొడుకు గురించి అడిగితే టైం కావాలని అలాగే దానికి సమయం పడుతుందని మాట దాటేస్తున్నారు. వీళ్ళ అత్త కోడలిద్దరినీ చూసావుగా దగ్గరుండి ఇలా తీసుకొస్తున్నారు. నాకెందుకో వీళ్ళ వాలకం చూస్తుంటే ఈ ఆస్తి మొత్తం రాస్కే రాసేలా ఉన్నారు. పైగా కావ్య తన మాటలతో అమ్మని నాన్నని తన వలలో వేసుకుంది. ఇంకా నాకెందుకో అర్థమైపోయింది, నీ కొడుక్కి చిల్లి గవ్వ కూడా ఇవ్వరు. ఇక నీ కొడుకు ఆటో నడుపుకుంటూ బ్రతకడమే. నువ్వు ఈ ఇంట్లో పాచి పని చేసుకుని ఈ ఇంటికి ఒక మూలన చీపురు కూర్చున్నట్టు నువ్వు కూడా అలాగే ఉండిపోవాలేమో, నాకు అర్థమైపోయింది అని చెప్పి రుద్రాణి అయితే ఇంకా ధాన్యలక్ష్మిని ఫుల్గా రెచ్చగొడుతుంది. ధాన్యలక్ష్మి రుద్రాణి మాటలకి ఏం మాట్లాడలేక మౌనంగా ఉండిపోతుంది. ఇంకా స్వప్న హడావుడిగా హారతిని తీసుకెళ్లి కావ్యకి అలాగే అపర్ణకి హారతినిచ్చి ఇలా చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది, సాక్షాత్తు ఇంటికి లక్ష్మీదేవి నడుచుకుంటూ వస్తున్నట్టుంది అని చెప్పి ఇంకా స్వప్న అయితే కావ్యని అలాగే అపర్ణని పొగిడేస్తూ ఉంటుంది. ఇంకా ప్రకాశమైతే, అవును స్వప్న, నువ్వు ఏదో మాట వరుస కన్నా కానీ నాకు చూస్తుంటే నిజంగానే అనిపిస్తుంది, సాక్షాత్తు మహాలక్ష్మి మన ఇంటికి నడుచుకుంటూ వస్తుంది. ఎన్ని రోజులు ఈ ఇల్లు చీకటిగా ఉండేది, ఒక్కసారిగా ఇంటికి కొండంత వెలుగు వచ్చింది. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. అమ్మా కావ్య, నువ్వు ఈ ఇంట్లో అడుగు పెట్టావు, చాలు చాలిక అని చెప్పి ఇంకా ప్రకాశం మాట్లాడుతూ ఉంటాడు. కావ్యకి అలాగే అపర్ణకి హారతినిచ్చి లోపలికి తీసుకొచ్చి ఇంకా సుభాష్ అయితే, అమ్మ కావ్య, నీతో పాటు మీ అత్తగారిని తీసుకొచ్చావు, నాకు చాలా సంతోషంగా ఉంది. అపర్ణ నీ చేత్తో కాఫీ తాగి చాలా రోజులైంది అని అంటూ ఉంటే ఆ మాటలకి ఇందిరాదేవి, కాఫీ కాదు, ఈరోజు అందరికీ నా చేతులతో స్వీట్ తయారు చేసి పెడతాను అని చెప్పడం చెప్పడంతో అమ్మమ్మ గారు, మీరు చేయడమేంటి, వద్దు, ఆ రోజు కూడా చేతిని కాల్చుకున్నారు, ఇప్పుడు మళ్ళీ అట్లాంటి పనులు చేసి మీ మనవడితో నువ్వు రావడం, నువ్వు ఇంట్లోకి రావడం వేళ విశేషం, మా అమ్మమ్మకి చేతులు కాలిపోయాయి అని చెప్పి మళ్ళీ నా మీద దుమ్మెత్తి పోస్తారు అని చెప్పి ఇక కావ్యే కిచెన్లోకి వెళ్ళబోతుంటే ఆగు అని ధాన్యలక్ష్మి గట్టిగా అరుస్తుంది. ఒక్కసారిగా ధాన్యలక్ష్మి మాటలకి ఇంకా కావ్య, చిన్నత్తయ్య ఏమైంది అని అడుగుతుంటే, ఎవరే ఎవరే నీకు చిన్నత్తయ్య, ఇంకొక్కసారి నన్ను ఆ వరుసతో పిలిచావంటే ఊరుకోను అని చెప్పి ధాన్యలక్ష్మి అయితే ఇక కావ్యని నిందిస్తుంది. అది విన్న అపర్ణ, ధాన్యం నీకేమన్నా కళ్ళు నెత్తికెక్కాయా, తను నా కోడలు, మరి నువ్వు నా తోటి కోడలవైనప్పుడు తనకి నువ్వు చిన్నత్తవే కదా అని అంటూ ఉంటే, అవును నేను నీకు తోటి కోడల్నే, ఈ ఇంటికి చిన్న కోడల్నే, అది కేవలం మీరు చెప్తుంటేనే నాకు తెలుస్తుంది, లేకపోతే ఈ ఇంటికి నేను ఏమవుతానో కూడా అర్థం కావట్లేదు అని మాట్లాడుతూ ఉంటే పక్కన ఉన్న ఇందిరాదేవి అయితే ఇక ధాన్యలక్ష్మితో, ధాన్యం ఏమైంది నీకు, ఎందుకలా మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటే ఇక ప్రకాశమైతే, అమ్మా దానికి పిచ్చి పట్టింది, కొంప తీసి పిచ్చి కుక్క ఏమన్నా పక్క నుంచి కరుస్తుందా ఏంటి అని చెప్పి ఇక ప్రకాశమైతే రుద్రాణి వైపు చూస్తూ ధాన్యలక్ష్మిని అరుస్తుంటాడు. ఒక్కసారిగా రుద్రాణి, అన్నయ్య నన్ను పట్టుకుని పిచ్చి కుక్క అంటావా అని అంటుంటే ఇక ప్రకాశమైతే, అయ్యో నిన్నెందుకు అంటానమ్మా, అయినా నువ్వు పిచ్చి కుక్కవా లేకపోతే ధాన్యలక్ష్మిని కరుస్తున్నావా అని చెప్పి ఇక స్వప్న రుద్రాణి నోరు మూయిస్తుంది. రుద్రాణి స్వప్న అలా మాట్లాడడంతో సైలెంట్ అయిపోతుంది. ఇంకా ధాన్యలక్ష్మి అయితే, అవును నాకు పిచ్చే పట్టింది, అందుకే పిచ్చిదానిలాగా అరుస్తున్నాను. ఈ ఇంట్లో నన్ను చిన్న కోడలిగా ఎవరు చూస్తున్నారు? కనీసం నాకు ఏ మాత్రం కూడా విలువ ఇవ్వటం లేదు అని అంటుంటే, అదేంటి ధాన్యలక్ష్మి అలా మాట్లాడుతున్నావు? నిన్ను చిన్న కోడలిగా చూడట్లేదా? నీకు ఏం తక్కువ చేశాం? అపర్ణతో సమానంగానే చూస్తున్నాం కదా అని అంటూ ఉంటే ఆ మాటలకి ఎక్కడత్తయ్య గారు ఎక్కడ చూస్తున్నారు? అక్క తన కోడల్ని తీసుకురావడానికి ఈ ఇల్లు గడప దాటి వెళ్ళిపోయింది. తను అనుకున్నట్టుగానే కోడల్ని తీసుకుని తిరిగి ఇంట్లో అడుగు పెట్టింది. తనని తీసుకురావడానికి ఇంత పెద్దవారైనా మీరు వెళ్ళి తీసుకుని వస్తున్నారు. కానీ నేను నా కొడుకు గురించి మీ అందరి దగ్గర మొర పెట్టుకున్నాను. వాడు బయట ఇంత ఆస్తి ఉన్నా సరే ఒక అనామకుడిగా ఆటో నడుపుకుంటూ వాడు కడుపుకింత ముద్ద తినడానికి కూడా ఎంతో కష్టపడుతున్నాడు. ఆ కష్టం మీకెవ్వరికీ కనిపించటం లేదా? మీరు మీరు నా కొడుకు గురించి ఏ మాత్రం కూడా నాకేమీ చెప్పటం లేదు, మరి నన్నేమంటారు అని అడగడంతో, చూడు ధాన్యలక్ష్మి, నువ్వనవసరంగా తొందరపడుతున్నావు. మీ మావయ్య గారు ఆలోచించి నిర్ణయం తీసుకుంటాను అన్నారు కదా, దానికి కొంత సమయం అడిగారు కదా అని అంటుంటే, ఇంకెప్పుడు ఇంకెప్పుడు సమయం చెప్పండి, నేను ముసల్దాన్నయ్యాక లేకపోతే నేను చచ్చాక తీసుకుంటారా నిర్ణయం అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే నానా గొడవ చేస్తుంది. ఇక ధాన్యలక్ష్మి, నాకు తెలుసు, నాకు అర్థమైపోయింది, మీరు కళ్యాణ్ని ఈ ఇంటికి తీసుకురారని, వాడు అక్కడే ఉండిపోతాడని, ఈ ఆస్తిని అంతస్తుని అన్నింటినీ మీరే అనుభవించండి అని అంటూ ఉంటే ఇక పక్క నుంచి రుద్రాణి ధాన్యలక్ష్మికి సపోర్టింగ్గా, అవును ధాన్యలక్ష్మి మాట్లాడిన దానిలో తప్పేముంది, ఈ కావ్యని దగ్గరుండి మరి నాన్న నువ్వు తీసుకొచ్చారు, మరి ధాన్యలక్ష్మి అడిగినట్టు కళ్యాణ్ గురించి కూడా మీరేం ఆలోచిస్తున్నారు? కళ్యాణ్కి ఇవ్వవలసిన ఆస్తిస్తే వాడు కూడా సంతోషంగా బ్రతుకుతాడు కదా అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి మాట్ ధాన్యలక్ష్మి సపోర్టుగా రుద్రాణి మాట్లాడుతుంటే, రుద్రాణి ఏం మాట్లాడుతున్నావు? కళ్యాణ్ తన భార్యతో ఇక్కడికి రావాలని మేమందరం కోరుకుంటున్నాం, కానీ ధాన్యలక్ష్మినే తను ఇక్కడికి రాకూడదు, కేవలం కొడుకు మాత్రమే రావాలని షరతులు పెట్టింది. అందుకే కదా కళ్యాణ్ ఈ గడప కూడా ఎక్కరని ఇంటి నుంచి వెళ్ళిపోయాడు. అది మర్చిపోయినట్టున్నారు. ఇక ఆస్తి విషయానికొస్తే ఇది ఉమ్మడి ఆస్తి, ఇది తరతరాలుగా అనుభవించడానికే తప్ప అమ్ముకోవడానికి పంచుకోవడానికి వీల్లేదని ఇంతకు ముందే అందరి ముందు చెప్పాను. మళ్ళీ ఈ ఆస్తిని ముక్కలు చెయ్యమంటే ఎలా చేస్తారనుకుంటున్నావు అని అంటుంటే అర్థమైంది, అంతా అర్థమైంది. ఈ ఆస్తి నా కొడుక్కి రాదని తెలిసిపోయింది.
నా కొడుకు జీవితాంతం ఆటో నడుపుకుంటూ తిండికి బట్టకి ఇబ్బంది పడాలని తెలిసిపోయింది. నా కొడుకే లేనప్పుడు ఈ ఇంట్లో ఈ ఆస్తి నాకెందుకు, అలాగే ఈ అంతస్తులు నాకెందుకు, నాకు కూడా అవసరం లేదు, నా కొడుక్కివ్వని ఆస్తి నాకు అక్కర్లేదు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే గబగబా లోపలికి వెళ్ళి ఒక పెద్ద తాడు తీసుకొచ్చి ఇంటికి మధ్యలో తను ఉరి వేసుకోవడానికి తాడుని బిగిస్తుంది. ఇంకా అందరూ కూడా ఆపుతూ ఉంటారు. ధాన్యలక్ష్మి ఎవ్వరి మాట వినకుండా తను ఉరి వేసుకుంటూ ఉండగా ఉన్నట్టుండి సీతారామయ్య చేతిలో ఉన్న కర్ర కింద పడిపోయినట్టు శబ్దం వస్తుంది. వెంటనే వెనక్కి తిరిగి చూడ్డంతో సీతారామయ్య గుండె పట్టుకుని నేలకి ఒరిగిపోవడం కనిపిస్తుంది. ఇంకా ఇందిరాదేవి అయితే బావా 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 ఏమైంది బావా అని చెప్పి ఇంకా దగ్గరికి వెళ్ళడంతో అందరూ కూడా సీతారామయ్యని చూస్తారు. ఒక్కసారిగా సీతారామయ్య గుండె నొప్పితో చాలా బాధపడుతూ ఉంటాడు. ఇంకా రాజ్ కూడా అదే టైంలో లోపలికి వస్తుంటాడు. ఇంట్లో జరుగుతున్న గందరగోళంతో రాజ్ పరిగెత్తుకుంటూ తాతయ్య తాతయ్య అని చెప్పి ఇంకా సీతారామయ్యని చూస్తాడు. వెంటనే సీతారామయ్యని తీసుకుని అందరూ కూడా హాస్పిటల్కి బయలుదేరతారు. అక్కడ సీతారామయ్య పరిస్థితిని చూసి అందరూ బోరున ఏడుస్తుంటారు. ఇక డాక్టర్ అయితే చూడండి, ఇరవై నాలుగు గంటలు గడవందే ఆయనకి ఎలా ఉంటుందో చెప్పలేము, దయచేసి హాస్పిటల్లో మీరు ఎట్లాంటి గొడవలు చెయ్యొద్దు అని చెప్పి డాక్టర్ అందరికీ చెప్పి సీతారామయ్యని ఐసీయూలోకి తీసుకుని వెళ్తారు. సీతారామయ్యని డాక్టర్లైతే అన్ని విధాలుగా చెకప్ చేస్తారు. అయినా ఈ వయసులో తాతయ్యకి గుండె నొప్పి రావడమేంటి? అసలు దీనంతటికీ కారణమెవరు? ఈ కళావతినే కదా. ఈ కళావతి ఏమంటూ ఇంట్లో అడుగుపెట్టిందో తాతయ్య అట్లాంటి పరిస్థితికి దిగజారిపోయాడు అని చెప్పి ఇక రాజైతే కావ్యని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు. ఒక్కసారిగా ప్రకాశం తట్టుకోలేక ధాన్యలక్ష్మి చెంప చెల్లు మనిపిస్తాడు. బాబాయ్, ఈ కళావతి వల్ల తాతయ్యకి అట్లాంటి పని జరిగింది, నువ్వెందుకు పిన్ని మీద చేయి చేసుకుంటున్నావు అని అంటుంటే, నేను ఈ పని ఎప్పుడో చేయాల్సింది, ఇప్పుడు కాదు, అప్పుడే చేస్తే ఇది నోరెత్తేది కాదు. అసలు అసలు ఏంటే ఊరుకుంటుంటే ఆస్తిని ముక్కలు చెయ్యండి, నా కొడుక్కి ఆస్తి ఇవ్వండి అని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. అసలు ఎక్కడే ఎక్కడే నీ కొడుకు? నీకు కొడుకున్నాడని నువ్వనుకుంటున్నావా అని అడగడంతో వెంటనే ఇక సుభాష్ అయితే ప్రకాశం అని గట్టిగా అరుస్తాడు. ఆగన్నయ్యా ఆగు, మీరు నన్ను ఆపకండి. ఇప్పుడు కూడా దీనికి నిజం తెలియకపోతే ఇక ఎన్నటికీ దీనికి నిజమంటే తెలీదు.
అసలు మాట్లాడితే నా కొడుక్కి న్యాయం జరగట్లేదు, నా కొడుక్కి ఆస్తి ఇవ్వట్లేదు అని చెప్పి నానా గొడవ చేస్తున్నావు, ఎవరే ఎవరే నీ కొడుకు అని అడగడంతో ఒక్కసారిగా ధాన్యలక్ష్మి, ఏమండి ఏం మాట్లాడుతున్నారు, కళ్యాణ్ మన కన్న కొడుకండి అని అంటుంటే, నోరు ముయ్యవే, నీ కన్న కొడుకు పురిట్లోనే చచ్చిపోయాడు, నువ్వు పిల్లలు లేక బాధపడుతుంటే వదినకి కూడా అదే సమయంలో డెలివరీ అవడంతో అన్నయ్య వదిన కళ్యాణ్ని నీకిచ్చారే, వాళ్ళ బిడ్డని తీసుకొచ్చి నీ చేతిలో పెట్టారే, నువ్వెక్కడ బాధపడతావేమోనని తన బిడ్డని నీ బిడ్డగా మార్చి నీకు చచ్చిపోయిన బిడ్డ పుట్టి ఆ బిడ్డ వదిన పురిట్లో పెట్టారే, అసలు ఇంత జరిగింది, నువ్వు నువ్వు మా అన్నయ్యని వదిన్ని నిందిస్తున్నావు, ఈరోజు మా నాన్నని కూడా ఈ పరిస్థితికి దిగజార్చావు అని చెప్పి ప్రకాశమైతే ఇక ధాన్యలక్ష్మి చెడామడా తిట్టేస్తాడు. ఒక్కసారిగా ధాన్యలక్ష్మి అక్కడికక్కడే కుప్ప కూలిపోతుంది. ఏంటి, కళ్యాణ్ నా కొడుకు కదా? లేదు లేదు, నేను నమ్మను, కళ్యాణ్ నా కొడుకే అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే బోరునే ఏడుస్తుంది. ఇంకా అపర్ణ, ధాన్యలక్ష్మి కళ్యాణ్ నీ కొడుకే, నువ్వేం బాధపడకు. ప్రకాశం ఎక్కడ ఏం మాట్లాడాలో తెలియదు మావయ్య గారికి, అట్లాంటి పరిస్థితుల్లో నువ్విప్పుడు ఇవన్నీ ధాన్యలక్ష్మికి చెప్పడం అవసరమా అని చెప్పి ఇంకా అపర్ణ అయితే ప్రకాశానికి నిందిస్తుంది. ప్రకాశం, వదిన దీనికి నిజం తెలియాలి, ఇది ఇన్ని రోజుల నుంచి నా కొడుకు నా కొడుకు అని చెప్పి రాజ్కి ఒక్కడికి పట్టం కడుతున్నామని తను మాట్లాడుతున్న మాటలకి నాకు నాకు దీన్ని చంపేయాలన్నంత కోపం వస్తుంది అని చెప్పి ఇక ప్రకాశం మాట్లాడుతూ ఉంటే ఇంతలో ద ధాన్యలక్ష్మి అయితే, అక్క అక్క ఇది నిజమా, నువ్వన్నా చెప్పు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి బాధపడుతూ అపర్ణని అడుగుతుంది. అపర్ణ, అదేం కాదులే ధాన్యలక్ష్మి, నువ్వేం బాధపడకు, ప్రకాశం మావయ్య గారికి అలా ఉండేసరికి ఏదో ఆవేశంలో అలా మాట్లాడారు అంతే, నువ్వు బాధపడకు అని చెప్పి ఇక ధాన్యలక్ష్మికి నచ్చ చెప్పడంతో ధాన్యలక్ష్మి, నన్ను నన్ను క్షమించండి అక్క, ఇన్ని రోజుల నుంచి నా మాటలతో చేష్టలతో మీ అందరినీ ఎంత బాధ పెట్టానో, నన్ను నన్ను క్షమించండి, నా కోసం నీ కడుపులో పుట్టిన బిడ్డని కూడా త్యాగం చేశావు, కానీ నేను నా మాటలతో ఎన్నో అని నిందించాను అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి అయితే తనలో తను చాలా కుమిలిపోతుంది. ఇంతలో డాక్టర్ బయటికి వచ్చేసరికి అందరూ కలిసి డాక్టర్ దగ్గరికి వెళ్తారు. ఇప్పుడు తాతయ్య గారికి ఎలా ఉంది డాక్టర్ అని అంటుంటే, ఆయన ప్రాణాలకే ప్రమాదం. ఆయనకి ఈ వయసులో హార్ట్ స్ట్రోక్ రావడం ఏంటి? అంతకుముందే ఆయన ఆరోగ్యం క్షీణించిందని మీకు తెలుసు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఆయన్ని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలో మీకు తెలీదా? అసలు మీకు బుద్ధుందా? ఆయన గుండె అంత కంగారు పడిందేంటి అని చెప్పి ఇక డాక్టర్ అయితే అందరినీ తిడుతుంటాడు. ఇంకా ప్రకాశం, ఇప్పుడు ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా? ఇట్లాంటి పరిస్థితికి తీసుకొచ్చో చూడు, మా నాన్నకి జరగరంది ఏదైనా జరిగిందంటే నిన్ను నిన్ను ప్రాణాలతో వదిలిపెట్టను అని చెప్పి ప్రకాశం అయితే ఇక ధాన్యలక్ష్మిని తిడుతూ ఉంటాడు. ఇంకా కావ్య రాజ్ చాలా కుమిలిపోతుంటే రాజ్ దగ్గరికి వెళ్ళి ఏవండి అని ఇక రాజ్ భుజం మీద తట్టి రాజ్ని పిలుస్తూ ఉంటే క కళావతి తాతయ్య తాతయ్య పరిస్థితి నాకు నాకు చాలా బాధగా ఉంది అని చెప్పి ఇంకా రాజ్ ఒక్కసారిగా ఎమోషనల్గా కావ్యని హగ్ చేసుకుంటాడు. కావ్య, ఏవండి ఏవండి బాధపడకండి, తాతయ్య గారికి ఏమీ కాదు, నేను చెప్తున్నాను కదా, మీరు బాధపడమాకండి అని చెప్పి ఇక కావ్య అయితే రాజ్కి నచ్చ చెప్తుంది. ఇంతలో కళ్యాణ్ అప్పు కూడా పరుగు పరుగున అక్కడికి వస్తారు. అక్కడ రాజ్ దగ్గరికి వెళ్ళి అన్నయ్య తాతయ్యకి తాతయ్యకి ఎలా ఉంది అని అడగడంతో తాతయ్య చూడరా ఉలుకు పలుకు లేకుండా ఎలా పడుకున్నారో, ఇరవై నాలుగు గంటలు గడవందే తాతయ్యకి ఎలా ఉంటుందో చెప్పలేమంటున్నారా, నాకు నాకు భయంగా ఉంది అని చెప్పి ఇంకా కళ్యాణ్ బాధపడుతుంటే అప్పు కావ్య దగ్గరకు వచ్చి అక్క అని చెప్పి ఇంకా బాధపడుతూ ఉంటుంది. ఇక్కడ చూస్తే రాహుల్ రుద్రాని ఇద్దరు కూడా టెన్షన్ పడిపోతూ ఉంటారు. ఎందుకంటే తాతయ్యకి ఏం జరిగినా సరే రుద్రానికి ఆస్తి రాదు, రుద్రానికి చిల్లి గవ్వ కూడా ఇవ్వరు. అందుకే రుద్రాని భయపడుతుంది. రాహుల్ అయితే మమ్మీ నువ్వెందుకు మమ్మీ ఆ ముసలోడు గురించి అంతలా టెన్షన్ పడుతున్నావు, ఏం జరిగితే మనకేంటి, నువ్వేదో నీ కన్నతండ్రిలాగా తెగ ఓవర్ చేస్తున్నావు అని చెప్పి ఇక రాహుల్ మాట్లాడుతూ ఉంటే ఈడియట్, బుద్ధుందా నీకు? చూసావుగా ఇంత గందరగోళం జరుగుతున్నా కళ్యాణ్కి ఆస్తిమని ఎవరు కూడా నోరెత్తి చెప్పలేదు. ఇక ఆ ముసలోడికి ఏదన్నా జరిగితే మనకి చిల్లి గవ్వ కూడా ఇవ్వరు. ఆ ముసలోడు బ్రతకాలి, ముసలోడు బ్రతికిన తర్వాత ముందుగా మనకి రావాల్సిన ఆస్తిని రాయించుకోవాలి అని చెప్పి ఇంకా రుద్రాని మాట్లాడుతుంటే మామ్ నువ్వు చెప్తుంటే నాకు కూడా నిజమే అనిపిస్తుంది, అయ్యో తాతయ్యకి ఏం కాకూడదు, తాతయ్య బ్రతకాలి అని చెప్పి ఇక రాహుల్ కూడా రుద్రాణితో అంటూ ఉంటాడు. ఇంతలో స్వప్న, ఛీ, ఇంత జరిగినా మీకు సిగ్గులేదు, ఇంటిని ముక్కలు చేయడానికి ధాన్యలక్ష్మి ఆంటీని రెచ్చగొట్టి తాతయ్య గారికి ఇట్లాంటి పరిస్థితిని తీసుకొచ్చారు. ఇప్పుడు తాతయ్య గారికి ఏదైనా జరిగితే ఆస్తి రాదని అమ్మ కొడుకులిద్దరూ చెప్పుకుంటున్నారు, మీకు సిగ్గనిపించట్లేదా అని చెప్పి స్వప్న అయితే ఇద్దరిని చడామడ తిడుతుంది. ఇంకా ఇద్దరు కూడా సిగ్గుపడుతూ తలదించుకుంటారు. కొంతసేపటికి డాక్టర్ బయటికి వస్తాడు. చూడండి, ఇక్కడ సుభాష్ సుభాష్ ప్రకాశం ఎవరు అని అడగడంతో వెంటనే సుభాష్ నేనే నేనే చెప్పండి, ప్రకాశం రారా అని చెప్పి ప్రకాశాన్ని పిలిచి ఏమైంది, ఎందుకు మమ్మల్ని పిలుస్తున్నారు అని అడగడంతో చూడండి, ఆయనకి ఇమీడియట్లీ సర్జరీ చేయాలి, దానికి బ్లడ్ అవసరం ఉంది, మీ ఇద్దరు ఆయన కొడుకులుగా సంతకాలు పెట్టారు కదా, అందుకే మీ ఇద్దరి బ్లడ్ గ్రూపు ఏంటో ఒక్కసారి టెస్ట్ చేయించుకుని రండి అని చెప్పడంతో దానికి మా నాన్నగారి బ్లడ్ గ్రూప్ వేరు, మా ఇద్దరి బ్లడ్ గ్రూప్ వేరు, మా నాన్నగారి బ్లడ్ గ్రూప్ మా రాజ్ది ఒకటి, రాజ్ నువ్వు వెళ్ళరా అని చెప్పి ఇక రాజ్ని పంపిస్తారు. రాజ్ తన బ్లడ్ని వాళ్ళ తాతయ్యకైతే ఇస్తుంటాడు. ఇంకా సీతారామయ్యకి సర్జరీ జరుగుతూ ఉంటుంది. సర్జరీ అయినాక డాక్టర్ బయటికి రావడంతో సీతారామయ్య గురించి ఇంట్లో అందరూ కూడా డాక్టర్ని అడుగుతారు. డాక్టర్ చూడండి, మరొక ఆరు గంటలు గడవందే మేమేం చెప్పలేము, హాస్పిటల్లో ఇంతమంది ఉంటే ఇక్కడున్న పేషెంట్స్ డిస్టర్బ్ అవుతారు, ఇద్దరు మాత్రమే ఉండాలి, చూడండమ్మా మీరందరూ వెళ్ళండి అని చెప్పి ఇంకా డాక్టర్ అయితే అందరినీ వెళ్ళిపోమ్మంటాడు. ఇందిరాదేవి మాత్రం బావా, నా బావకి ఏం కాకూడదు, బావా బావా అని చెప్పి అక్కడే తలుపు దగ్గర పిచ్చిదానిలాగా చూస్తూ ఉంటుంది. ఇంకా కావ్య అయితే అమ్మమ్మ గారు తాతయ్య గారికి ఏమీ కాదు, నేను చెప్తున్నాను కదా, రండి రండి అని చెప్పి ఇంకా కావ్య అయితే ఇందిరాదేవిని తీసుకెళ్తుంది. రానున్న ఎపిసోడ్స్లో మరి సీతారామయ్య తిరిగి ప్రాణాలతో ఇంటికి వస్తున్నాడా, అసలు కథ ఎలా మలుపు తిరగబోతుంది? ఇట్లాంటి లేటెస్ట్ ఎపిసోడ్స్ మరిన్ని కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇంకా కావ్యని తీసుకెళ్తానికి సీతారామయ్య కావ్యని అన్ని విధాలు.